భగవంతుడు మనకి కొన్ని విషయాలు నేర్పించటం కోసం కొన్ని సంఘటనలు మన ముందు ఉంచుతాడనమాట. ఇలా నేను ఎందుకు చెప్తున్నాను అనేది మీరు ఈ వీడియోని గమనిస్తే అర్థమవుతుంది. అయితే ఇక్కడ కుక్కపిల్ల తన తోబుట్టు పైన పడుకోవడానికి ప్రయత్నిస్తుంది. తన తోబుట్టు కూడా దాన్ని విసుక్కోవట్లేదు. నేను ఇక్కడ మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం కూడా ఇలానే ఉంటాం కదా చిన్నప్పుడు. కానీ పెద్ద అయిన తర్వాత మనం ఆస్తుల కోసము, అంతస్తుల కోసము, లేదంటే కుటుంబంలో వచ్చే సమస్యల కోసము మన తోబుట్టుల్ని మనం దూరం చేసుకుంటాం. వాళ్ళతో మాట్లాడం, వాళ్ళతో సఖ్యంగా నడుచుకోం. కొంతమంది అయితే ఏకంగా వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళని ఇంకా చూడటానికి కూడా ఇష్టపెట్టుకోరు. నేను అనుకుంటాను, మనం మన తోబుట్టులతోనే సఖ్యంగా నడుచుకోలేనట్లయితే ఈ భూమి మీద అసలు ఎవరితో మనం సఖ్యంగా ఉంటాం? ఎవరితోని మనం ఇంకా సర్దుబాటు కాలేం కదా తోబుట్టులతోనే ఉండలేకపోతే.